నమస్కారం. మళ్ళీ మిమ్మల్ని మనీ మాటలో కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషం. ఈరోజు ఫైనల్గా మనం ఎక్స్పెక్ట్ చేసిన డెడ్ క్యాట్ బౌన్స్ వచ్చేసింది. సో ఆల్మోస్ట్ మూడు వందల పాయింట్ల వరకు నిఫ్టీ పైకి ఎగిరింది. నేను చూసేటప్పటికి రెండు వందల డెబ్బై పాయింట్ల అప్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ అప్, అన్నీ అప్పే అనుకుంటున్నాను. ఈ స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ అంతా నేను చూసేది లేదు కాబట్టి నాకు తెలియదు. బట్ దీన్ని వచ్చి మీరు ఒక టెంపరీ షార్ట్ క్లోజర్ లాగా చూడగలరు. షార్ట్ని క్లోజ్ చేస్తే మార్కెట్ కొంచెం బౌన్స్ అవుద్ది. సో అదే జరుగుతుంది అనుకుంటున్నాను. లేక మేబీ బాగా ఓవర్ సోల్డ్ అయ్యి రెండు రోజులకి బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ ఇండియాకి వచ్చి ఎన్నో బ్యాడ్ న్యూస్ పైలప్ అవుతూనే ఉన్నాయి. అవన్నీ తర్వాత చూద్దాం. ఫస్ట్ బంగారం వచ్చి సూపర్గా ఎగిరింది. ఎనిమిది వేల అరవై రూపాయలు పీక్ వచ్చి ఎనిమిది వేల డెబ్బై ఐదు, ఎనిమిది వేల అరవైకి వచ్చేసింది దగ్గరికి. ఇదే నేను చెప్పాను, ఎనిమిది వేల యాభై రూపాయలు స్టేబుల్గా ఉంది. ఆల్ టైమ్ హై జంప్ అవ్వడానికి రెడీగా ఉంది. ఏప్రిల్ రెండు నుంచి ఇండియా మీద టారిఫ్స్ ఉంటాయే అని చెప్పేశారు. ఎంతైతే నాకు ట్యాక్స్ వేస్తారో నేను వాళ్ళకి అంతే ట్యాక్స్ వేస్తాను అని చెప్పారు. ఇండియా మీద ట్యాక్స్లు వేసి I will make America rich again అని చెప్తున్నారు. ఇండియన్ అఫీషియల్స్ వచ్చి సరెండర్ రావడానికి రెడీ అవుతున్నారు. Car, chemicals, pharmaceuticals, medical devices, electrical devices ఇవన్నీ వీళ్ళు కూడా ట్యాక్స్ తగ్గిస్తూ ఉంటున్నారు. So chemicals, meat products, jewellery, auto, pharma and food food products దెబ్బతింటాయి. So U S tariff expansion dairy products దెబ్బతీసిందంటే Indian agriculture and food exports అన్ని దెబ్బతింటాయి అని అంచనా వేస్తున్నారు. కాబట్టి ఇండియాకి డెఫినెట్గా ట్యాక్స్ ఉంది. ఓవరాల్గా మనం సరెండర్ అయినా కూడా ఇండియాకి ట్యాక్స్ గ్యారంటీ. ట్యాక్స్ ఇంక్రీజ్ అయితే మార్కెట్ డ్రాప్ అవుతుంది. అందువల్ల మార్కెట్ కరెక్షన్ ఓవర్ అయిపోయింది అనుకుంటే ఈ కరెక్షన్ ఇంకా ఆగలేదు. చైనా ఏం చేసింది, రిటర్న్గా ఇంకో పదిహేను పర్సెంట్ టారిఫ్ వేసింది. మార్చి పదో తారీఖు U S chicken, wheat, corn, cotton, తర్వాత sorghum, soybean, pork, beef, sea food, fruits, vegetables, డైరీలో పది పర్సెంట్ ట్యాక్స్. పదిహేను కంపెనీలని అన్రిలయబుల్ లిస్ట్లో చేర్చేశారు. ఇంకో పది అమెరికన్ కంపెనీలు అన్రిలయబుల్ అని లిస్ట్లో చేర్చేస్తారు. ఇది మోస్ట్లీ డిఫెన్స్లో ఉంటుంది. ఇలాంటి కంపెనీలన్నీ లోపలికే వదలరు. లోపల రావడానికి ఎన్నో అడ్డాలు పెడతారు. ఈ ట్రంప్ మాట్లాడి అయిపోయిన తర్వాత ఈ కామర్స్ సెక్రటరీ లేదు లేదు మేము కెనడాతోనే మెక్సికోతోనే మాట్లాడతాం. కెనడా ఏం చెప్తున్నారు, నువ్వు మాట్లాడుతూనే ఉండప్పా, ఇదిగో పట్టు ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్, యాభై ఐదు బిలియన్ డాలర్స్ అమెరికన్ కంపెనీస్ మీద ట్యాక్స్. బేసికల్లీ ప్రపంచం రెండు రూల్స్ పెట్టుకుని ఉంది. ఒకటి వచ్చి ఒక రూల్ బేస్డ్ డిప్లొమసీ. ఈ రూల్స్ అన్ని చింపి పడేశారు. బఫెట్ వచ్చి ఈ టారిఫ్లన్నీ ఒక యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్తున్నారు. నాస్డాక్ ఆల్రెడీ పది పర్సెంట్ పడింది డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి. దీని ఇంపాక్ట్ మన స్టాక్ మార్కెట్లో ఖచ్చితంగా వస్తుంది. మీరు యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నదంటే బయటకు వచ్చేయండి. నిఫ్టీని వచ్చి మీరు మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా కన్సిడర్ చేయొచ్చు. యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ నుంచి ఎగ్జిట్ అయిపోండి. ఎల్ఐసి స్టాక్ పోర్ట్ఫోలియో ఒకటిన్నర లక్ష కోట్లు డ్రాప్ అయిపోయింది. పది రోజుల ముందు ఎనభై ఐదు వేల కోట్లు అన్నారు, ఇప్పుడు ఒకటిన్నర లక్ష కోట్లు బుస్. L I C portfolio fourteen point nine lakh crore నుంచి thirteen point four lakh crores అయిపోయింది. ఈక్విటీ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ చేయదు అని మీరు అనుకోవద్దు, ఎఫెక్ట్ చేస్తుంది. ఈ డౌన్ పీరియడ్లో మీరు బ్యాలెన్స్ని విత్డ్రా చేయాలనుకుంటే తల మీద తుండేసుకుంటారు. మొత్తం మీద మూడు వందల పది స్టాకులు ఎల్ఐసి దగ్గర ఉన్నాయి. ఇందులో ముప్పై ఐదు స్టాక్ వెయ్యి కోట్లు ఈ సంవత్సరమే వదిలేసి ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా మొత్తం అన్ని దెబ్బే. మేజర్గా ఐటీసీలో వచ్చి పదిహేడు వేల కోట్ల దెబ్బ, టీసీఎస్లో పదివేల ఐదు వందల తొమ్మిది కోట్లు దెబ్బ, infosysలో ఏడు వేల నాలుగు వందల యాభై కోట్ల దెబ్బ, ఎస్బీఐలో ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల దెబ్బ, ఐసిఐసిలో మూడు వేల రెండు వందల యాభై కోట్ల దెబ్బ, జియో ఫైనాన్షియల్స్లో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల దెబ్బ, బిగ్గెస్ట్ హోల్డింగ్ రిలయన్స్ ఇండస్ట్రీ ఒక లక్ష ముప్పై వేల కోట్ల దెబ్బ, ఇందులోనే మ్యాక్సిమం దెబ్బ. హెచ్డిఎఫ్సి అరవై రెండు వేల కోట్ల ఎనిమిది వందల నలభై కోట్ల దెబ్బ, L and T fifty four thousand two fifty అది కూడా దెబ్బే. బ్రైట్ స్పాట్లో తక్కువగా దెబ్బతిన్నది Bajaj, Kotak Mahindra, Maruti Suzuki, Bajaj Finserv, S B I cards. మేము వచ్చి మ్యాచ్ చేసేస్తాం, మేము వచ్చి కాపాడేస్తాం, పాలసీ హోల్డర్స్ రిటర్న్స్ని కేర్ఫుల్గా చూసుకుంటాం, ఇలా కేర్ఫుల్గా చూస్తామని చెప్పి బావిలో నీళ్ళు లేవని చెప్పినట్టు తర్వాత నీళ్ళు లేవని చెప్పేస్తారు. జాగ్రత్తగా ఉండండి. నిఫ్టీ యొక్క హిస్టారిక్ లూజింగ్ స్ట్రీక్, పది రోజులు కంటిన్యూస్గా నిఫ్టీ లాస్ ఇచ్చిందే లేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభించిన నిఫ్టీ ఒక కొత్త వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేస్తున్నారు. సారీ, ఒక కొత్త ఒలింపిక్ వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేస్తున్నారు. సిక్స్టీన్ పర్సెంట్ పడిపోయింది ట్వంటీ ట్వంటీ ఫోర్ పీక్లోంచి. ఇది ఇదే first largest fall from two thousand eight or nine, second largest decline from Covid crash. ఇంకా ఈ ఎఫ్ఐ అమ్ముతూనే ఉంటున్నాడు. సోఫార్ ఈ సంవత్సరం పద్నాలుగు బిలియన్ డాలర్లు వేసేసాడు. తర్వాతది ఈ టారిఫ్ థ్రెట్, రూపీ డిప్రిషియేషన్, ఈ విత్డ్రాల్కి కారణం ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ డబ్బుల్ని తీసుకురారు. ఈ నెక్స్ట్ ఫిఫ్టీ అంటే ఫస్ట్ యాభై తర్వాత ఇంకో యాభై, ఇరవై ఐదు పర్సెంట్ డ్రాప్ అయిపోయింది. Mid cap, small cap, micro cap ఇలా ఎన్నో స్టాక్లు ఫిఫ్టీ పర్సెంట్ గోయింది అయిపోయినాయి. అందువల్ల Nifty twelve month P E ratio వచ్చి ట్వంటీ కిందకు పడిపోయింది. పీక్ వచ్చి twenty four point three eight. అందువల్ల ఇది ఇంకొంచెం డౌన్ అవుతుంది. బాగా ఎక్స్పెన్సివ్ స్టాక్స్ అయిన టైటన్ ఎయిటీన్ వీక్లో, ఇంకా టైటన్ ఎక్స్పెన్సివ్ స్టాక్ ఏంటే ఎనభై నాలుగు పిఈలో ఉంది. అందుకని దీన్ని కన్సిడర్ చేయొద్దు. పదిహేడు పర్సెంట్ డౌన్ అయింది. అందరూ అడిగారు కదా ఎక్స్పెన్సివ్ స్టాక్స్ కొంటే ఏమవుతుందని. ఇది నేను నమ్మి లవ్ చేసే టాటా కంపెనీ ఎక్స్పెన్సివ్ స్టాక్. ఎందుకే చెప్తున్నాను, పదిహేడు పర్సెంట్ గాలి డిక్లైన్ వచ్చి, ఎందుకంటే లోవర్ దెన్ ఎక్స్పెక్టెడ్ మార్జిన్స్ అని అంటున్నారు. ఓవర్ వాల్యుయేషన్ కొట్టారు, కొడుతూనే ఉన్నారు. ఇక తర్వాత అమెజాన్ వచ్చి ఏం చేసిందంటే సెలెక్ట్ పిన్ కోడ్స్లో గ్రౌండ్ వర్క్ ప్రారంభించి ఒక రోజుకి రెండు వేల ఆర్డర్స్ సర్వ్ చేయడం మొదలెట్టేశారు. ఇప్పుడు వచ్చి బాంబే, ఢిల్లీ అండ్ బెంగళూరు అలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపు మూడు వందల స్టోర్లు తెరుస్తారంట. ఇమీడియట్ ప్లాన్ వంద కోట్ వంద స్టోర్లు తెరవడం. అమెజాన్ అమెజాన్ ప్రైమ్ కస్టమర్లకి ఫ్రీగా డెలివరీ ఇస్తున్నారు. మీరు ఆల్రెడీ ముప్పై మిలియన్ క్విక్ కామర్స్ జనాలు వచ్చి పదహారు నుంచి ఇరవై మిలియన్ ప్రైమ్ తీసుకుని ఉన్నారు. క్విక్ కామర్స్ యూజ్ చేయడంలో ఇరవై మిలియన్ జనాలు బెస్ట్ కేస్, ఇరవై ఐదు మిలియన్ వర్స్ట్ కేస్ పదహారు మిలియన్ వీళ్ళంతా క్విక్ కామర్స్లో ఉన్నారు. ఇది వైట్ ఫీల్డ్లో సక్సెస్ అయింది. అంటే ఇది అమెజాన్ now అనే బ్రాండ్. ఇది పదిహేను నిమిషాల్లో డెలివరీ చేస్తానంటున్నారు. సో ఒక రోజుకి రెండు వేల ఆర్డర్లు వేస్తూనే ఉన్నారు. వన్ పర్సెంట్ ప్రైమ్ కస్టమర్లు మాత్రమే వస్తున్నారు. Zomato, Blinkit, Zomato, Blinkit, Zepto, Tata, Tata Basket వీళ్ళంతా ఈ గేమ్లో ఉన్నారు. వీళ్ళ మొత్తంలో ఈ టాటా అండ్ అమెజాన్కి మాత్రమే డబ్బులు బాగా ఉన్నాయి. జొమాటో, బ్లింకిట్, జెప్టోలన్నీ మీ మీ మ్యూచువల్ ఫండ్స్ డబ్బులన్నీ జెప్టో జెప్టో కాదు మీ Zepto P E fund, Zomato, Blinkit ఒక గ్రూపు, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఈ మ్యూచువల్ ఫండ్ డబ్బులతో బోను ఒక సౌండ్ వినపడుతుంది. ఈ బలూన్లో గాలి తీసేసినట్టు పోతూ ఉంటుంది. కేర్ఫుల్గా ఉండండి. ఈ అదానీ విల్మర్ వచ్చి టాప్ కెచప్ అనే కంపెనీని కొనేసి ఉన్నారు. అండ్ జీడీ ఫుడ్స్ అని పచ్చళ్ళు, నూడిల్స్, ఇన్స్టా మిక్స్లన్నీ అమ్ముతారు. ఎయిటీ పర్సెంట్ ఆ కంపెనీని కొనేశారు. డెప్ట్ ఫ్రీ, క్యాష్ ఫ్రీ. మిగతా ఇరవై ఐదు పర్సెంట్ని మూడు సంవత్సరాల్లో కొనబోతున్నారు. ఇది classic I T C formula. Marico, I T C, Tata కన్స్యూమర్స్తో పోటీకి దిగారు. బ్లాక్ స్టోన్ ఏం చెప్తున్నారు అంటే ఈ హల్దీరామ్స్ ఈ హల్దీరామ్స్ వాళ్ళు ఏదో ఒకటి చెప్తూనే ఉంటున్నారు, దగ్గరకు వస్తే రేటు పెంచుతూనే ఉన్నారు, అందుకని పదిహేను పర్సెంట్ మేము కొని దగ్గర ఉంచుకుంటాం ఎనిమిది బిలియన్ డాలర్లకి. వాళ్ళేమో పత్తు బిలియన్ ఇయర్కి అడుగుతున్నారు. ఒక టైంలో టాటా కన్స్యూమర్స్కి పది బిలియన్లో మొత్తంగా అమ్మేస్తామని చెప్పున్నారు. ఈ అత్యాశ నష్టానికి దారితీస్తుంది. దీని తర్వాత ఇండియా వచ్చి శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసెస్ లాంచ్ చేయబోతున్నారు. రిలయన్స్ జియో వచ్చి లగ్జంబర్గ్ శాటిలైట్ ఆపరేటర్తో టైఅప్ అయ్యారు. Bharti Airtel Hughes Bharti Airtel Hughes Communications India లిమిటెడ్తో tie up అయ్యారు. That is partnered with Hughes Communication India Limited for distribution deal U K's OneWeb. Starlink కూడా లోపలికి వద్దామని చూస్తున్నారు. బట్ ఈ జిఎంపిఎస్ లైసెన్స్ అనేది ఒకటి ఉంది, mobile communications via satellite users. అది వచ్చి వాళ్ళకి ఇంకా ఇవ్వలేదు. కానీ కత్తిని చూపిస్తున్నా అన్నారు ఈ ట్రంప్. అందువల్ల ఆయనకు లైసెన్స్ ఇచ్చినా ఇచ్చేస్తారు. ఇంటర్నెట్ మార్ట్ వచ్చి రైప్ ఫర్ డిస్ట్రప్షన్. సో ఇందువల్ల కాంపిటీషన్ వచ్చి భయంకరంగా పెరుగుతుంది. ఎయిర్టెల్కి జియోకి ప్రెషర్ వస్తుంది అనే అంచనాలు ఉన్నాయి. దీంట్లో సరైన పోటీ ఉంది. ఇందులో లోపల కుదిలేరంటే మస్క్ని లోపల కుదిలితే మనం ట్రంప్ సార్కి thank you చెప్పాలి. ఈ టాటా మోటార్స్ ఏం చేశారంటే హైడ్రోజన్ హెవీ డ్యూటీ ట్రక్ని ఫస్ట్ వదిలేరు. సో ఇరవై నాలుగు నెలల్లో ఇరవై నాలుగు నెలలు ట్రయల్ నడుస్తూనే ఉంటుంది. ఇలాంటి truck with various configurations, payload కెపాసిటీతో launch చేశారు. మూడు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్లు రీఫ్యూలింగ్ లేకుండానే నడుస్తుంది అని చెప్తున్నారు. ఇదంతా చూడటంతో ఒక పెద్ద డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఏదో ఉంది వాళ్ళ వెనకాల నమ్మచ్చు. హీరో మోటార్ కంపెనీని తవాలను ఫస్ట్లో లూజర్స్ టాప్ స్పాట్. టోటల్గా అన్ని sales including exports, two wheelers and electric scooters. Honda motor company మన జపాన్ జపాన్లో చాలా కాలం నుంచి కొంటూనే ఉన్నాం.
నాలుగు లక్షల ఇరవై రెండు వేల బళ్ళు ఎనిమిది పర్సెంట్ తగ్గింది. టీవీఎస్ మోటార్స్ నాలుగు లక్షల మూడు వేల బళ్ళు తొమ్మిదిన్నర పర్సెంట్ అప్ అయి ఉన్నది. అంటే ఎక్స్పోర్ట్ మార్ట్లో one lakh thirty three thousand అమ్మున్నారు. Hero motor Corp third place three lakh eighty eight thousand, పదిహేడు పర్సెంట్ డౌన్ అయింది. ఇది ఏ తగ్గిందంటే వాళ్ళకి ఎక్స్పోర్టే లేదు, ఇదే మెయిన్. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సెల్ అవ్వలేదు, అందువల్ల హీరో మోటార్ కార్ప్ తడింకిన తోమ్. బజాజ్ వచ్చి fourth place, two lakh ninety nine thousand units అమ్మారు, one point six percent. Bajaj ఎప్పుడు ప్రాఫిట్ చూస్తూనే ఉంటారు, డిస్కౌంట్ చేయరు. ఎక్స్పోర్ట్స్ వచ్చి ఇరవై ఆరు పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యాయి. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ వచ్చి ముప్పై నాలుగు పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యాయి month on month, year on year, year on year కూడా ఇంక్రీజ్ అవడంతో వీళ్ళ మార్కెట్లో మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ బలూన్ గాలే. ఇదే నేను మీ దగ్గర చెప్తూనే ఉన్నాను. ఆర్బీఐ వచ్చి మా సిఆర్ఆర్ రేటు కట్ చేసి లిక్విడిటీ ప్రెషర్ తగ్గించాలి, మీ వాటికి డాలర్ సెల్ చేస్తూనే ఉన్నారు, ఇందులో ఒక ప్రాబ్లం ఉంది, కొంచెం వచ్చి మహాకుంభ వల్ల అయింది అని చెప్తున్నారు. మెయిన్గా వచ్చి ఆర్బీఐ డాలర్ సెల్ చేయడమే పెద్ద ప్రాబ్లం. అండ్ ఫ్రెష్ డిపాజిట్స్ రావటమే లేదు. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో ఉన్న క్యాష్ డిపాజిట్ క్యాష్ని, సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్ని ఈ ఫ్రెష్ డిపాజిట్స్ వచ్చి నాన్ రీటైల్ అయినా వస్తున్నాయి, అంటే మ్యూచువల్ ఫండ్స్లో. అందువల్ల మీరు సిఆర్ఆర్ కట్ చేయండి, కుదిరితే ఇంట్రెస్ట్ రేట్ కూడా కట్ చేయండి అని చెప్తున్నారు. ఇందులో వచ్చి ఓవరాల్గా రూపీ ప్రెషర్లో ఉంటుంది, ఇంకా డాలర్ స్ట్రెంత్ అవుతుంది, గోల్డ్ ప్రైస్ పైకి ఎగురుతుంది. ఇదే నా ఇంటర్ప్రిటేషన్. ఇక ఇక్కడ వచ్చి హీరో మోటార్స్ హిస్టారికల్గా మూడో ప్లేస్కి దిగిపోయింది. ఇందువల్లే సేల్స్, షేర్ ప్రైస్ డౌన్ అయ్యాయి. మనం ఇందులో ఎక్స్ట్రీమ్ వాల్యూ చూసినందువల్లే కన్సిడర్ చేస్తున్నాం. డివిడెంట్ ఈల్డ్ ఫోర్ పర్సెంట్గా దొరుకుతుంది. ఇంకొకటి ఇది కే షేప్ రికవరీ అని చూపిస్తుంది. ఏంటంటే T V S Motors, Honda high end bikes అమ్ముతున్నారు. సో ఓవరాల్గా మార్కెట్ బాగా స్ట్రెస్ఫుల్గానే ఉంది. ఈరోజు వచ్చే కొంచెం రిలీఫ్. ఈ రిలీఫ్ ఎన్ని రోజులు ఉంటుందని చూద్దాం. ట్రంప్ భగవాన్ని కొంచెం గమనించుకుంటూనే ఉండండి బైనాక్యులర్తో, ఏం చెప్తారని తెలుస్తలేదు. Okay, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ తట్టండి. కుదిరితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.